Subscribe Manam ninety nine.
మన కోడుమూరు తాలూకాలో విష్ణు విష్ణుసేన ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు బొగ్గుల దస్తగిరికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించాడు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, ఎంపీ అభ్యర్థి నాగరాజు అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. ఖచ్చితంగా గట్టి ప్రయత్నం చేసి సి బెలగల్ గ్రామంలో సంపూర్ణమైన మెజార్టీ తీసుకుని విష్ణుసేన విష్ణన్నకి గిఫ్ట్గా ఇస్తాం, చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా ఇస్తాం. సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంటింటికి తెలియజేస్తూ దీన్ని చాలా ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సైకిల్ ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు, బాగా ఆదరిస్తున్నారు.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. బాబు రావాలి,
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకిల్ రావాలి.